బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా వైస్ చైర్పర్సన్స్కి, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షుల వారికి, అదేవిధంగా కౌన్సిలర్స్కి, అదేవిధంగా వార్డు ఇన్ఛార్జీలకి, జొన్నవాడ ట్రస్ట్ అవసరం ఉందో వారందరికీ గ్యాస్ కనెక్షన్స్ని ఇవ్వండి అని మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి అందరికీ మండలాల వారీగా ఎక్కడ వార్డుల వారీగా ఉన్నటువంటి అవసరం ఎవరికైతే అవసరం ఉందో వారందరికీ గ్యాస్ కనెక్షన్ని, ఉచిత గ్యాస్ కనెక్షన్స్, వాటిలో సిలిండర్లు మరియు స్టవ్ కనెక్షను అంతా ఫ్రీగా మీకు ఇచ్చి మీ ఇళ్లకు వచ్చి కనెక్షన్ ఇస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారికి మీ అందరి తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఈ గ్యాసు ఉచిత గ్యాస్ ఇవ్వడము, సిలిండర్ కూడా మనకు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు సంవత్సరానికి కూడా కొన్ని ఉచిత సిలిండర్లు కూడా ఫుల్ సిలిండర్ని మన లబ్ధిదారులకి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చేరుస్తున్నారు. కాబట్టి ఈ పథకము కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము కలిసి ఈ పథకాన్ని విజయవంతంగా అందరికీ చేరువయ్యేలాగా తీసుకొస్తున్నందుకు మన కూటమి ప్రభుత్వానికి మన అందరి తరఫున ధన్యవాదములు. అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎవరెవరికి అవసరం ఉందో వార్డుల వారీగా ఎత్తికి వాడి అవసరాల కోసంగా ఈ గ్యాస్ కనెక్షన్ని తీసుకొని ఇవ్వండి అని చెప్పి ఆదేశించడం జరిగింది. అందువల్లనే ఈ వార్డులో నాయకులు అన్ని వార్డులు కూడా దాదాపు ఈ మధ్య అంతా పంపిణీ చేశాము. ఈరోజు ఏడో వార్డులో ఇంకా ఒక మొత్తం నలభై ఉచిత గ్యాస్ కనెక్షన్స్ని ఈరోజు లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన చైర్పర్సన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, మండల అధ్యక్షులకు, జిల్లా ఉపాధ్యక్షులకు, మాజీ జొన్నవాడ చైర్మన్ పుట్ట సుబ్రహ్మణ్య నాయుడు గారికి, బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, ఈ వార్డు యొక్క ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే పేదవాళ్లకు గ్యాస్ కనెక్షన్ లేదో వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం అనేది చాలా సంతోషం. ఈ వార్డులో ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరికైతే కనెక్షన్ లేదో వాళ్ళని అది వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కనుక్కొని వాళ్ళకి అప్లై చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ వార్డులో ఉన్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జ్లు అయితే ఇవ్వండి, యూనిట్ ఇన్ఛార్జ్ కానివ్వండి, వార్డు ఇన్ఛార్జీలు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలాగే ఈ బుచ్చి మున్సిపల్ బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా నాయకులు అందరూ కూడా ఇలానే ప్రతి వార్డులో గ్యాస్ సిలిండర్ యొక్క కనెక్షన్ లేని వాళ్ళకి మనం గుర్తించి వాళ్ళకి కనెక్షన్ ఇప్పించగలిగితే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఇంత మంచి అవకాశాన్ని మనకి ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి బుచ్చి మున్సిపల్ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ వార్డు నాయకులకి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
నగర ప్రాంతంలో పూర్తిగా ఏడో వార్డు, కొంత పార్ట్ ఆరో వార్డు కూడా కలుస్తుందా, పూర్తిగా ఏడో వార్డు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం. ఇది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీంట్లో కలిసి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కూడా ప్రతి మహిళ కూడా గృహంలో వంట చేసేటప్పుడు కట్టెల పొయ్యి ద్వారా కానీ, కిరోసిన్ పొయ్యి ద్వారా కానీ, ఇతర వాటి ద్వారా వంట చేసేటప్పుడు వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతినకుండా ఉచిత వాళ్ళ యొక్క ఆరోగ్యం ఎప్పుడు కూడా నిత్యం ఒక స్త్రీ అంటే గృహంలో ఉండవలసిందే. ఆమె యొక్క వృత్తి ఉదయం నుంచి సాయంకాలం లోపల ఖచ్చితంగా పొయ్యి దగ్గర ఉండాలి. కాబట్టి వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం, వాళ్ళ ఆరోగ్య ప్రయోజనాల కోసం ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ వినియోగించుకోవాలి. ఈ పొగబట్ట పొగబట్టాలు పొగబొత్తలు పొయ్యిలు నిర్మూలించాలి అనే ఒక సంకల్పంతో ఈరోజు ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు అని ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఏరియాలో కనీసం వెయ్యికి పైగా ఇళ్ళకి ప్రతి ఒక్కరి కనెక్షన్ ఇవ్వడం. ఈ ప్రాంతానికి ఈ రోజు నలభై కనెక్షన్ మీకు ఇచ్చారంటే గత పదిహేను రోజుల నుంచి బుచ్చిరెడ్డిపాలెం నగరంలో అనేక ప్రాంతాల్లో కూడా ఈ పంపకం జరుగుతూనే ఉంది. మీరు ఒక్కటి అర్థం చేసుకోవాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజల కోసం ఖర్చు పెడుతున్నారు. ఈ పథకాలన్నీ కూడా స్త్రీ మహిళ కోసమే పెడుతున్నారు. అన్నిటిలో కూడా మహిళలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి, మన ప్రభుత్వాలు మనకి ఎంతవరకు సహాయం చేస్తున్నాయి, గతంలో ఏం జరిగింది, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఉమ్మడి ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఎంత ప్రయోజనాత్మకంగా ప్రజల సేవ చేయాలి, ప్రజా సంక్షేమం మొదటి భాగంగా ఉండి అనేక ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మనం అందరం కూడా కృతజ్ఞతగా ఉండవలసిన అవసరం, బాధ్యత మన మీద ఉంది. ఇవే కాదు, అనేక సంక్షేమ పథకాలు. ఈ సంక్షేమ పథకాలు కూడా మీ అందరూ చాలా మందికి లబ్ధి పొంది ఉంటారు. ఈ సంక్షేమ పథకాల్లో ప్రభుత్వానికి సంబంధం లేకుండా కూడా మన గౌరవ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా వారి సొంత నిధులతోటే ఈ గ్రామంలో అనేక సంక్షేమ పథకాలు కూడా సొంత నిధులతోటి ఖర్చు పెట్టారు. ఈ ప్రభుత్వం గతంలో జరిగినటువంటి అనేక అవినీతి పోకడలు, వ్యవస్థల దుర్మార్గాల్ని చక్కదిద్దుకుంటూ వచ్చి ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఏదైతే ఎలక్షన్లో ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ఇది ఒకటి భాగం. కాబట్టి మమ్మ మన ప్రభుత్వం ఏమైతే వాగ్దానం చేసింది, ఎంతవరకు మంచి కార్యక్రమాలు చేస్తుంది, అలాగే సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం మనం చేసుకోవాలి. ఇంకా అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కూడా ఇంకొక దఫా అర్హత కలిగిన వాళ్ళకి కూడా ఖచ్చితంగా లబ్ధి చేకూరుతుంది. ప్రతి ఒక్క లబ్ధిదారుడు అర్హత కలిగిన పథకాలలో ఏదైనా ఉంటే ఒక్కరంత వెనక ముందుగా కూడా మీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందాయని అందుతాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు బుచ్చిరెడ్డి బుచ్చిరెడ్డిపాళెం నగరంలో ఖాజానగర్ నందు ఏడో వార్డులో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ కనెక్షన్ పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నాయకులు చైర్పర్సన్ మోర్ల సుప్రజమ్మ గారు, అలాగే వైస్ చైర్మన్లు, కౌన్సిలర్సు, జనసేన బీజేపీ నాయకులు, ముఖ్యంగా ఈ ఏడో వార్డులో కష్టపడినటువంటి మన తెలుగుదేశం నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ గ్యాస్ కనెక్షన్ల పంపిణీ ప్రతి ఇంటికి తిరిగి అర్హులైన పేదవారికి ఉచిత గ్యాస్ కనెక్షన్లు రాయి ఇప్పించడంలో మన నాయకులందరూ కూడా బాగా కష్టపడి ఉన్నారు. ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ ఈ మధ్యకాలంలో నాయకులుగా మీరు ఎదగాలంటే పేదల దగ్గరకు పోయి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలనో వాళ్ళ అవసరాలు తీర్చినప్పుడే మీరు నాయకులుగా ఎదగలుగుతారని చెప్పడం మనకి అందరికి కూడా ఒక సందేశం. ప్రతి ఒక్క నాయకుడు కూడా గ్రామంలో కానీ పట్టణంలో కానీ పేదవారింటికి పోయి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళకి చేయగలిగినప్పుడు రేపు మనం ధైర్యంగా కూడా పోయి, అమ్మా మేము ఇది చేసాం, మీకు ఈ కార్యక్రమం మీ ఇంటికి ఇవన్నీ జరిగాయి, ప్రభుత్వం ద్వారా ఈ ఉపయోగాలు మీకు వచ్చి ఉన్నాయి కాబట్టి ధైర్యంగా మనం మనం వాళ్ళని ఓట్లు అడిగే బాధ్యత ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా గమనించుకొని ఈ ఏడో వార్డులో అలా సుభాన్ బాయ్ కానీ సదాన్ బాయ్ కానీ అలాగే కొరవ మిత్రుల పేర్లు అయితే నాకు తెలియబోయాం అనుకోవద్దు. వాళ్ళు కష్టపడి ఈరోజు నలభై గ్యాస్ కనెక్షన్లు పర్వీన్ గారు కష్టపడి పేదలకి ఇప్పిస్తున్నారంటే గొప్ప శుభసూచకం. ఇది మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇస్తున్నటువంటి గ్యాస్ కనెక్షన్ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. రాని వారు కూడా ఉంటే మరలా వచ్చేదానికి మన నాయకులు మీ ఇళ్ళకు వస్తారు, పేర్లు తీసుకొని మళ్ళీ కూడా ఇప్పించే ఇప్పించేదానికి మన గౌరవ శాసనసభ్యురాలి ద్వారా మీకు కృషి చేస్తారు. ఇదే కాదు, ఇళ్ల పట్టాలు కానీ అలాగే ప్రతి దానికి రేషన్ కార్డులు కానీ ఏది లేకున్నా కానీ మన నాయకులకు చెప్తే మీరు అన్నీ చేసేదానికి కూడా ముందు ఉంటారు. ఇది గమనించుకోవాలని తెలుగుదేశం పార్టీ ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ గ్యాస్ కనెక్షన్ పంపిణీ ఇక్కడ జరగడం కూడా మంచి కార్యక్రమం. ఇక్కడికి వచ్చేసినటువంటి మన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఫరీహా సుష్మా బులాతే లేసున సుబ్బి శ్రీకాంతం
పట్టుకో సత్యమన్న.
నూర్జహాన్ ఆమా లేసున సుబ్బి హాంచుమా సుబ్బి హాంచనా గ్యాసులు తీసుకున్న వాళ్ళంతా ఈడే ఉండాలమ్మా.
ఎమ్మెల్యే లెటరు, ఎంపీ లెటరు కావాల్సి వచ్చేది. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ కానీ బుక్ చేసుకుంటే సుమారు మూడు నెలల తర్వాత వచ్చేది. ఈ లోపల ఈ దళారీ వ్యవస్థ గ్యాస్ కనెక్షన్ని మనకి వెయ్యి రూపాయల గ్యాస్ కానీ మనకి గవర్నమెంట్ ఇస్తుంటే మూడు వేల రూపాయల లెక్కనమ్మత ప్రజల రక్తం పీలుస్తుండేది. ఏమైనా కానీ మాట్లాడితే ఆనాటి యూపీఏ ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్లు పోలీస్ సిబ్బందిని పెట్టి పంచే పరిస్థితి ఉండేది. భారత ప్రధానమంత్రిగా గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహిళలకు పెద్దపీట వేస్తూ మొట్టమొదటిగా ఏ అక్క చెల్లెలు కూడా అనారోగ్యంతో బాధపడకూడదు, ఏ అక్క చెల్లెలు కూడా అనారోగ్యం పాలు కాకూడదని చెప్పి రోజు పొయ్యి ఊస్తే ఆ పొగ వల్ల నా అక్క చెల్లెళ్ళు ఊపిరితిత్తులు దెబ్బతింటాయి, గుండె వ్యాధులు వస్తాయి, ఆస్మా లాంటి వ్యాధులు వస్తాయి, కూలీనాలి చేసుకుని అనేక మంది నా ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఉచిత ఉజ్వల గ్యాస్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఆనాటి నుంచి నేటి వరకు నిర్విరామంగా ఏ మహిళకైతే గ్యాస్ లేదో, ఎవరైతే అర్హత పొందుంటారో ప్రతి ఒక్కరికి కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, పెద్ద గొప్ప లేకుండా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ లేకుండా అర్హులై ఉంటారో ప్రతి ఒక్కరికి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన ఘనత ఘనత మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి. ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి వెచ్చించకుండా కలర్ జెరాక్స్లు మీ Aadhaar, ration card, bank account, మూడు ఫోటోలు మా యొక్క ఎన్డీఏ కూటమి సభ్యుల చేతికిస్తే వాళ్ళు తీసుకుపోయి ఆడ మనకి గ్యాస్ స్టేషన్స్లో ఇస్తే వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. అప్లోడ్ చేసిన తర్వాత ఫుల్ సిలిండర్ మీకు ఈ రోజు మనం సిలిండర్ ఫుల్ చేయించుకోవాలంటే వెయ్యి పదకొండు వందలు అటువంటి full cylinder gas gas cylinder మీకు ఇస్తున్నారు. స్టవ్ ఇస్తున్నారు, పైప్ ఇస్తున్నారు, రెగ్యులేటర్ ఇస్తున్నారు. వెలిగించుకోవడానికి క్యాచర్తో సహా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నిరుపేదలకు, ధనవంతులకే కాదు కూలీ నాలి చేసుకునే అక్క చెల్లెళ్ళకు కూడా గ్యాస్ ఉండాలని చెప్పి ఈ రోజు ఉచితంగా మీకు గ్యాస్ కనెక్షన్ పంపుతున్నటువంటి భారత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మనం మనం ధన్యవాదాలు తెలియజేయాల. ఇప్పుడే కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు మేము అనేక వందల కనెక్షన్లు ఇప్పించాం, అనేక వందల కనెక్షన్లు ఇప్పించాం ఈ బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో. అదేవిధంగా ఎన్డీఏ కూటమి సభ్యులు రాష్ట్రం అంతా ఇప్పిస్తున్నారు. మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశం అంతా భారతదేశం అంతా ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇస్తున్న ఘనత ఎవరిదంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది. ఈ రోజు మీరు బుక్ చేసుకుంటే గ్యాసు, గతంలో ఈ రోజు బుక్ చేసుకుంటే మూడు నెలలకు వచ్చేది, ఈ లోపల ఇబ్బంది పడేది. ఈ రోజు కానీ మీరు గ్యాస్ బుక్ చేసుకుంటే వారం రోజుల లోపల డెలివరీ బాయ్ మీ ఇంటికి వచ్చి దళారులు పెత్తనం లేకుండా నా అక్క చెల్లెలు గ్యాస్ పంపిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారు. ఒక గ్యాస్ కనెక్షనే కాదు, మహిళా సాధన మహిళా సాధికారం కోసం రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయితే రెండు వేల పదిహేను అక్టోబర్ రెండవ తేదీ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఆ స్వచ్ఛ భారత్ కూడా మహాత్మా గాంధీ కళ్ళజోడు సింబల్గా పెట్టడం జరిగింది. గత ప్రభుత్వాలు చాలా చెప్పాయి, మేము మహిళలను గౌరవిస్తున్నాం, మహిళల ఆత్మ గౌరవాన్ని కాపాడుతాం అని చెప్పి గత ప్రభుత్వాలు చాలా చెప్పాయి. కానీ ఆ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం మీద ఏ మహిళ అయితే మరుగుదొడ్లు లేక రాత్రుల పీట ఇబ్బంది పడుతున్నారు, బహిర్భూమికి పోవాలంటే ఒక్క మహిళ కూడా, ఒక్క నిరుపేద కుటుంబం వాళ్ళు కూడా మరుగుదొడ్డు లేకుండా ఉండకూడదు అని చెప్పి స్వచ్ఛ భారత్ కింద పదమూడు వేల రూపాయలు నిధులిచ్చి మరుగుదొడ్లు పూర్తికి పూర్తిగా కట్టించిన ఘనత కూడా నరేంద్ర మోడీది, ఎన్డీఏ కూటమిది. అంతేకాదు, ప్రతి మహిళకి, ప్రతి అక్క చెల్లెలకి బ్యాంకులో అకౌంట్లు ఉండాలా, దళారీ వ్యవస్థ లేకుండా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అక్క చెల్లెల అకౌంట్లోకి డబ్బులు పోయే విధంగా జన్ధన్ ఖాతాలు పెట్టి జన్ ధన్ ఖాతాలు పెట్టి ప్రతి అక్క చెల్లెలకి జీరో బ్యాలెన్స్ తో జీరో బ్యాలెన్స్ తో అకౌంట్లు తెరిచిన ఘనత కూడా నరేంద్ర మోదీ గారిది, ఎన్డీఏ కూటమిని తెలియజేస్తూ, ఇంకా చెప్పుకుంటా పోతే మహిళలకి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అనేక కార్యక్రమాలు ఉన్నాయి, టైం సరిపోదు. మచ్చుకు మాత్రమే మూడే చెప్పా. ఈరోజు మహిళా సాధికారత ఉండాలని, మహిళలకు సంక్షేమం ఉండాలని మహిళా జాతీయ కన్వీనర్గా, మహిళా సాధికారత జాతీయ కన్వీనర్గా ఈ రోజు మనం ఉత్సవం జరుపుకుంటున్నటువంటి, మనం జన్ చనిపోయిన రోజు జరుపుకుంటున్నటువంటి, మన వర్ధంతి జరుపుకుంటున్నటువంటి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థ.